Hi friends, welcome to our channel SriRaj vlogs. ఈరోజు ఈ వీడియోలో ఎండు కొబ్బరి పొడిని ఇంట్లోనే ఎలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు అనేది షేర్ చేసుకోబోతున్నానండి. సో మనం బయట ఎక్కువగా కొంటూ ఉంటాం కదా, కర్రీస్లోకి స్వీట్స్లోకి వేసుకుంటూ ఉంటాం. అలాగే నాన్ వెజ్ కర్రీస్లో కూడా మసాలా పేస్ట్లోకి ఈ పొడిని అయితే యూస్ చేస్తామండి. మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే దీన్ని చక్కగా one or two months store చేసుకోవచ్చు, అట్లానే ఉంచుకోవచ్చు, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎలా ఏంటనేది చూసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఇలా నాలుగు కొబ్బరి చిప్పలను తీసుకున్నానండి. ఇవి మనం టెంపుల్స్కి అది వెళ్ళొస్తాం కదా, అవి పాడవకుండా వేస్ట్ అవ్వకుండా ఈ విధంగా పొడులు చేసుకుని పెట్టుకుంటే స్టోర్ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టి కాలుస్తున్నానండి. స్టవ్ మీద పెట్టి కాల్చడం వల్ల లోపల ఉన్నది అనేది మనకి గుజ్జు బాగా బయటకు వస్తుందండి ఈజీగా. చూస్తున్నారు కదా, కొద్దిగా అలా కొడితే సరిపోతుందండి, బయటకు వచ్చేస్తుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రాసెస్లో అయితే. లేదంటే నేరుగా కూడా కట్ చేసుకోవచ్చండి. ఎలా చేసుకున్నా ఇలా ఈ విధంగా అయితే చాలా ఈజీగా వస్తుందండి. కాల్చడం వల్ల బేగా ఊడిపోతుంది లోపల నుంచి పొర అనేది. ఇప్పుడైతే మనం మొత్తం అన్ని ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. దాంట్లో ఉన్న బ్రౌన్ పార్ట్ అనేది నేను పీల్తో తీసేస్తానండి. చూస్తుంది కదా, ఈ విధంగా పీల్ సహాయంతో దానిలో ఉన్న బ్రౌన్ పార్ట్ అంతా తీసేస్తే మనకి కొబ్బరి పొడి అనేది చాలా తెల్లగా బాగుంటుందండి. ఉంచుకున్న ఏం కాదు, కానీ మనకి ఈ డెసికేటెడ్ కొబ్బరి పొడి అనేది చాలా తెల్లగా బాగుంటుంది కదండి. ఈ విధంగా బయట కొన్నట్లు మార్కెట్లో కొన్నట్లుగానే ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చూస్తా ఈ విధంగా మొత్తం అన్ని కట్ చేసేసుకుని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసేసుకుందామండి. చిన్న చిన్న పీసెస్ కింద మొత్తం అన్ని పీల్స్ తీసేసానండి. మనం పీల్ సహాయంతో మొత్తం తీసేసాను. చిన్న చిన్న పీసెస్ కింద ఈ విధంగా మొత్తం అన్నీ కట్ చేసేసుకుని ఒక గిన్నె తీసుకుని మనం వాటర్ తీసుకుని అందుట్లో నీట్గా కడిగేసుకోండి. ఇందులో ఉన్న డస్ట్ అంతా పోతుంది. నీట్గా కడిగేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ అయితే తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేస్తే కొబ్బరి పొడి అనేది చాలా బాగా వస్తుందండి. ఇంట్లోనే ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకుని తడి మొత్తం లేకుండా నీట్గా తుడిచేసుకోండి. అసలు తడి అనేది లేకుండా తుడుచుకోవాలి. తడి అనేది లేకుండా తుడుచుకుని ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత తెల్లగా ఉన్నాయి ముక్కలు అనేది, నీట్గా ఉన్నాయి డస్ట్ లేకుండా. ఓ మిక్సీ గిన్నె తీసుకుని మొత్తం మనం అవన్నీ మిక్సీ గిన్నెలో వేసేసుకుని బరగ్గా అయితే మనం పొడి చేసుకోవాలండి. మరి మెత్తగా కూడా అవసరం లేదు. ఇలా బరగ మరీ మెత్తగా కాకుండా మరి బరగ్గా కాకుండా చేసుకోండి. ఇప్పుడైతే ఓ ప్యాన్ తీసుకుని దాంట్లో మనం దీన్ని మొత్తాన్ని ఒక ప్యాన్లో వేసేసుకుని ఇలా ప్యాన్లో మొత్తం అంతా వేసేసుకుని దీన్ని సిమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఒక టెన్ మినిట్స్ అన్న మనం బాగా కలుపుకుంటూ ఉండాలి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఇది బాగా డ్రై అయిపోయినప్పుడు పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ముందుకి ముందుకి తర్వాతకి తేడా అనేది ముందైతే మనకు మెత్త మెత్తగా ఉంది కదండి, ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ విధంగా డ్రై అయిపోయి చాలా పొడి పొడిలాడుతూ నీట్గా వచ్చేస్తుందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని మనం స్టోర్ చేసుకుంటే మొత్తం అన్నిటిలో రెసిపీస్లో, కర్రీస్లో అన్నిటిలో యూస్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్లో వేటిలోకైనా చాలా బాగా పనిచేస్తుందండి, వర్క్ అవుతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తున్నాక డ్రై అయిపోయి ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో. ఇలా one or two months store అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసేయండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.